Hello all, welcome back to Modern Maharani. So as of now వచ్చేసి మంచి 3 పీస్ సెట్స్లో అండి. బిఫోర్ కూడా అప్లోడ్ చేసాం కలెక్షన్ 1299 ప్రైస్ రేంజ్లో. సో అదే ప్రైస్ రేంజ్లో మీకు మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్లో ఉంటాయి. Modern Maharani నుంచి చూస్తున్నారు. మనకి 2 బ్రాంచెస్ అండి, KPHB and Kothapet. 2 branches కూడా మీకు మెట్రో స్టాప్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. KPHB address వచ్చేసి మీకు మెట్రో కార్ పార్కింగ్కి ఆపోజిట్లో సఖీ షోరూమ్ బిలో వస్తుంది. And second branch Victoria Memorial metro స్టాప్కి walkable డిస్టెన్స్లో ఉన్న శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో ఫస్ట్ అయితే కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి one by one. And online offline both facilities ఉంటాయి మన దగ్గర. ఆన్లైన్ తీసుకుంటే మీకు 1000 అండ్ అబోవ్ పర్చేస్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాము. సో ఫస్ట్ వన్ చూసేది వచ్చేసి మంచి లైట్ కలర్ కాంబినేషన్ అండి. సో ఏంటంటే మనకి డిఫరెంట్ కైండ్ ఆఫ్ కలర్ అని చెప్పొచ్చు. దీనికి హెవీగా లేస్ వర్క్ అనేది ఇచ్చాము. ఫర్ the first time మనకి ఈ లేస్ వర్క్స్ అనేవి యాడ్ ఆన్ చేసామన్నమాట. సో హెవీగా లేస్ వర్క్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి సింపుల్ బీడ్ వర్క్ అనేది ఉంది. ఇక్కడ కూడా చిన్నగా ఫ్లవరింగ్ అనమాట. సో చిన్నగా లీఫీ మోడల్ డిజైన్ స్టైల్లో విత్ సీక్వెన్స్ వర్క్ అయితే చేశారు. సో టాప్ టు బాటమ్ పై నుంచి కింద వరకు వచ్చేసి లేస్ వర్క్ రిపీట్ అయింది. అండ్ దామన్ పార్ట్ కూడా సేమ్ యాజ్ it is వచ్చేసిందండి. లిక్విడ్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది, విత్ లైనింగ్ తో వచ్చేస్తుందండి. పర్ఫెక్ట్ కాంబినేషన్ లో విత్ లైనింగ్ వస్తుంది. దీనికి వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే దుపట్టా వస్తుందండి. షిఫాన్ దుపట్టా, చిన్నగా లేస్ వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా వచ్చేసి 4 సైడ్స్ కూడా ఈ లేస్ వర్క్ అనేది రిపీట్ చేసాము. సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. బాటమ్ చూసినట్లయితే సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే బాటమ్ వస్తుంది. Medium to XXL sizes. And price చూసినట్లయితే ఇది 1299 అండి. మీకు మంచి హోల్సేల్ ప్రైజెస్ లో వచ్చేస్తాయి. 1299 rupees, medium to XXL sizes. మీకు 1000 అండ్ అబోవ్ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కాబట్టి హ్యాపీగా ఫ్రీ హోమ్ డెలివరీ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇది వచ్చేసి ఏంటంటే మంచి బ్లాక్ థీమ్ లో వచ్చింది. బ్లాక్ మీద హెవీగా వర్క్ అన్నమాట. సో బంచెస్ స్టైల్లోనే బీడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చాము. ఇలా మనకి 2 are 3 bunches వచ్చాయండి. ఓన్లీ 3 బంచెస్ లో క్వాలిటీ వర్క్ అండి. వర్క్ కూడా క్లోజర్ గా చూస్తే మీకు బీడ్స్ కావచ్చు, సీక్వెన్స్ కావచ్చు, జర్దోసి కావచ్చు, చాలా క్వాలిటీ వర్క్ అనేది చేసాము. ఇదంతా కూడా ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే liquid fabric and 3/4 sleeve వస్తుంది. స్ట్రేట్ కుర్తీ అండి.
విత్ లైనింగ్తో. సింపుల్ కాంబినేషన్. మెయిన్ పార్ట్ ఏంటంటే ఇది మనకి side slit and middle slit కూడా వచ్చేసింది. సో ఇండివిజువల్గా మీరు లెగ్గిన్స్ కూడా పే చేసేసుకోవచ్చు. ఈ బాటమ్ ఒకవేళ కాదనుకున్నా కూడా మిడిల్ స్లిట్ ఉంది కాబట్టి స్ట్రైట్ కట్ బాటమ్ ఇస్తారు. అండ్ దుపట్టా చూసినట్లయితే డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రింట్స్ అండి, చాలా బాగుంది. క్రీపర్ స్టైల్ మోడల్లో తీసుకున్నారు, మంచి ప్యూర్ డిజిటల్ ప్రింట్స్లో. సో ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే ఏంటంటే మనకి ఇది మస్లిన్లోనే కొంచెం డిఫరెంట్ కైండ్ ఆఫ్ అండి, వీవింగ్ స్టైల్ కొంచెం అయితే డిఫరెంట్గా ఉంది. 2.5 మీటర్స్ దుపట్టా అయితే వచ్చేసిందండి. సింగిల్ కలర్ కాంబినేషన్లో ఎక్స్క్లూజివ్ కలర్ అని చెప్పొచ్చు. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అనేది 1499 medium to XXL sizes వస్తాయి. సో అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఆల్ ఓవర్ చికెన్ వర్క్తో విత్ సీక్వెన్స్ వర్క్ ఇంక్లూడ్ చేసామండి. విత్ ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ అనేవి వస్తాయి. సో విత్ జర్దోసి వర్క్ కూడా ఉంది. కలర్ కాంబినేషన్ వైజ్ చాలా లైట్ షేడ్ అండి, పీచ్ షేడ్ అని చెప్పొచ్చు. రౌండ్ షేప్ నెక్ అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇదంతా కూడా చూడొచ్చండి, జర్దోసి వర్క్ అండ్ ఇది వచ్చేసి సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చేసారు విత్ ఫ్రెంచ్ నాట్. సో దీంట్లో కూడా ఏంటంటే మనకి కింద చూసినట్లయితే షిఫ్లీ వర్క్ అనేది ఉంది with all over sequence work వచ్చింది. విత్ సో వితౌట్ లైనింగ్ అండి. ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే మనకి కాటన్ మిక్స్డ్ లో ఉంది కాబట్టి మీకు ఆఫ్టర్ వాష్ థిక్నెస్ అనేది వస్తుంది. బాటమ్ వచ్చేసి ప్యూర్ కాటన్ లో ఉంటుంది. సో ఇలా బాటమ్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండ్ దుపట్టా వచ్చి చూసినట్లయితే సింపుల్ దుపట్టా అండి. ఇదంతా కూడా సింపుల్ వర్క్ అనేది ఉంటుంది. 1299లో మాత్రమే ఉందండి. సింగిల్ కలర్ కాంబినేషన్ మీకు 1299 అనేది చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి. మీరు మార్కెట్లో ఎక్కడైనా ప్రైజెస్ చెక్ చేసుకున్న తర్వాత మన దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి హెవీగా వర్క్ ప్యాటర్న్ అండి. కొంచెం కలర్ కాంబినేషన్ కూడా లైలాక్ షేడ్ కి నియర్ గా ఉంది. లైట్ షేడ్ అనమాట. లైలాక్ లోనే చాలా light shade, beautiful colour combination. Yoke part work వచ్చేసి ఏంటంటే హెవీగా వర్క్ తీసుకున్నాం. ఇదంతా కూడా బీడ్ వర్క్ అండి, హెవీగా బీడ్ అండ్ కర్దానా మాత్రమే. సో మిడిల్ లో వచ్చేసి ఇక్కడ జర్దోసి వర్క్ లైనింగ్ ఇచ్చాము. సో that ఏంటంటే అవుట్లుక్ అనేది చాలా బాగా వచ్చింది. సో రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఉంది. 3/4 స్లీవ్ ఇస్తారు. అండ్ ఇది కూడా వచ్చేసి స్ట్రైట్ విత్ లైనింగ్ తో బాటమ్ వచ్చేసి బాటమ్ కి కూడా లైనింగ్ వచ్చేసిందండి. ఇలా స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేస్తుంది. మెయిన్ పార్ట్ వచ్చేసి ఏంటంటే మనకి దుపట్టా అండి. Digital print dupattas as of now before videos లో అయితే మీకు డిజిటల్ ప్రింట్ దుపట్టాలో చాలా కలెక్షన్ అప్లోడ్ చేశాము. సో ఇది కూడా వచ్చేసి డిజిటల్ ప్రింట్ అండ్ బార్డర్ స్టైల్లో వచ్చేసి వీవింగ్ ప్యాటర్న్ అండి. ఫోర్ సైడ్స్ కూడా బార్డర్స్ వచ్చాయి, ఇలా వీవింగ్ బార్డర్స్ అనేవి. సో పర్ఫెక్ట్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. Single colour combination and medium to XXL sizes 1499 అండి. జస్ట్ ఎట్ 1499లోనే మీకు మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చేస్తుంది మీడియం టు XXL సైజెస్లో. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. ఇది కూడా ఏంటంటే మంచి పీచ్ పింక్ కాంబినేషన్లోనే వచ్చిందండి. Peach and pink combination and muslin ఫ్యాబ్రిక్లో ఉంటుంది. Straight cut kurti, yoke part work మాత్రమే సింపుల్ వర్క్ అండి. జర్దోసి అండ్ బీడ్ వర్క్ అనేది ఇచ్చారు. అండ్ 3/4 స్లీవ్ ఉంటుంది. ఆల్ ఓవర్ కూడా క్యాప్సుల్ ప్రింట్లో straight cut kurti and straight cut bottom. Dupatta వచ్చేసి ఇలా మనకి జ్యూయల్ షేడ్ దుపట్టా. దుపట్టా అయితే చాలా బాగుందండి. ఒక్కసారి ఒక్క పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బిగ్ దుపట్టా వచ్చేస్తుంది ఇలా పర్ఫెక్ట్ కాంబినేషన్లో. సో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అయినా కూడా దుపట్టాస్ కావచ్చు, బాటమ్ కావచ్చు, అన్ని పర్ఫెక్ట్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది.
జస్ట్ ఎట్ 1199 అండి. దీంట్లో మీకు కలర్ కాంబినేషన్ ఉంది. సో దీంట్లోనే టూ కలర్స్లో కూడా మీడియం టు XXL సైజెస్లో జస్ట్ ఎట్ 1199లోనే వచ్చేస్తుందండి ఫ్యాబ్రిక్ అనేది. సో మీకు వీడియో కాల్ కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ మీరు షెడ్యూల్ చేసి వీడియో కాల్ ఫెసిలిటీ తీసుకోవచ్చు. గ్రూప్లో కూడా మనకి రెగ్యులర్ పోస్టింగ్స్ అనేవి వస్తాయండి. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్స్ అనేవి పోస్ట్ చేశాము, అక్కడ కూడా జాయిన్ అయిపోయి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఇది వచ్చేసి ఏంటంటే మంచి రేయన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే బ్లాక్. సో బ్లాక్ అనగానే అందరికీ బాగా నచ్చుతుంది కూడా. అండ్ యోక్ పార్ట్ వరకు క్లోజర్గా చూస్తే దీంట్లో ఏంటంటే self colour combination thread work తీసుకొని వర్క్ చేయించాము. ఇదంతా కూడా బీడ్ వర్క్ అనేది ఉంది, విత్ మిర్రర్ వర్క్ కూడా ఉందండి. సో మనకి బ్లాక్ కాంబినేషన్ కాబట్టి క్లియర్గా తెలియట్లేదు. అండ్ స్లీవ్ వచ్చేసి 3/4 స్లీవ్ ఇస్తారు with sequence work. Pure rayon కాబట్టి మీరు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేసుకోవచ్చు. సో దామన్ పార్ట్ కూడా చూడండి, సింపుల్గా వర్క్ అనేది వచ్చింది ఇక్కడ with gotapatti lace and sequence and mirror work అనేది ఉంది. స్ట్రేట్ కట్ కుర్తీ వచ్చేస్తుంది. బాటమ్ వచ్చేసి ప్రింటెడ్ బాటమ్ అండి. ఇది కూడాను ఇలా ప్రింటెడ్ బాటమ్ వస్తుంది. Simple dupatta with all over వచ్చేసి లూరెక్స్ లైన్స్ అండి. గోల్డెన్ కలర్ లూరెక్స్ లైన్స్ అనేవి ఇచ్చారు. 2.5 మీటర్స్ దుపట్టా ఉందండి. టూ కలర్ కాంబినేషన్స్లో దుపట్టా అనేది తీసుకున్నాము. 1199 medium to XXL sizes వస్తాయి. నెక్స్ట్ వన్ అండి, మంచి గ్రీన్ కాంబినేషన్, బాటిల్ గ్రీన్ షేడ్లో విత్ వర్క్ అనేది వచ్చింది. అండ్ దుపట్టా స్టైలింగ్ కూడా బాగుంది చూడడానికి. పట్టు స్టైల్ ఫ్యాబ్రిక్ లుక్లో వచ్చేసింది. యోక్ పార్ట్ వరకు ఏంటంటే మనకి రౌండ్ షేప్ నెక్కి వి షేప్ ప్యాటర్న్ వర్క్ అయితే తీసుకున్నాము. Zardozi and with sequence work ఉంటుంది. విత్ కర్దానా కూడా స్ట్రేట్ కట్ కుర్తీ వచ్చేస్తుంది విత్ లైనింగ్తో. సో ఆల్ ఓవర్ కూడా సింపుల్ బుటీస్ వర్క్ అండి. సో మీకు ప్లెయిన్ అవ్వకుండా సింపుల్ బుటీ వర్క్ అనేది ఇచ్చాము కర్దానా అండ్ సీక్వెన్స్ వర్క్తో. దీంట్లో వచ్చేసి ఏంటంటే మనకి single colour combination medium to XXL sizes లో వస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అండి. ఫాస్ట్ మూవ్మెంట్ ఉండే ప్యాటర్న్స్ ఇవన్నీ కూడాను. సో దుపట్టా వచ్చేసి మనకి క్రష్డ్ స్టైల్లో తీసుకొని విత్ వీవింగ్ ప్యాటర్న్ అండి. గోల్డెన్ కలర్ వీవింగ్ అనేది వచ్చేసింది. 2.5 మీటర్స్ దుపట్టా వచ్చేస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. ఇలా straight cut bottom self colour లో వచ్చేసింది. Medium to XXL sizes and 1399 అండి. మీకు ఇంత మంచి కలెక్షన్ 1399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది ఆన్లైన్ వాళ్ళకి. So next and last one, ఇది వచ్చేసి బ్లాక్ షేడ్ లా కనిపిస్తుందండి, బట్ బ్లూ షేడ్ అనమాట. డార్క్ బ్లూ షేడ్లో వచ్చేసింది. దీనికి ఏంటంటే హెవీగా యాప్లిక్ వర్క్ ప్యాటర్న్ తీసుకున్నాము. మనకు కేరళ స్టైల్ మోడల్స్ అంటాం కదా, ఆ ప్రింట్స్ అనమాట. సో మనకి ఇలా ట్రీస్ అనేవి వస్తూ ఉంటాయి. కేరళ స్టైల్ మోడల్ అనగానే మనకి డిఫరెంట్ కైండ్ ఆఫ్ ట్రీస్ అయితే కనిపిస్తూ ఉంటాయి కదా. సో దీంట్లో ఏంటంటే సింపుల్ వర్క్ అండి. హెవీగా వర్క్స్ అవి ఇవి లేకుండా, హరీబరీ లేకుండా సింపుల్ అండ్ క్యూట్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాము. అండ్ ఇదంతా వచ్చేసి lace work. So just lace work మాత్రమే ఉంది. మిడిల్లో వచ్చేసి చిన్నగా బంచ్ స్టైల్లో డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి. 3/4 స్లీవ్. ఇది కూడా వచ్చేసి స్ట్రేట్ కుర్తీ వచ్చేస్తుంది విత్ లైనింగ్ తో. Full length lining straight kurti వస్తుంది. దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా ప్రింట్స్ వస్తాయండి. మీకు ఫ్రంట్ ఏదైతే ప్రింట్స్ ఉన్నాయో బ్యాక్ సైడ్ కూడా అవే ప్రింట్స్ అనేవి వచ్చేసాయి.
సో ఇలా చూడొచ్చు, మీకు బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది. పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. సింగిల్ కలర్ మాత్రమే వస్తుంది దీంట్లో కూడా. ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే ఏంటంటే మనకి ఇది మస్లిన్లోనే the finest quality అండి. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ కూడా వస్తుంది. దుపట్టా వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింట్స్లోనే వచ్చేసిందండి. బన్ స్టైల్లో డిజిటల్ ప్రింట్స్ అనేవి వచ్చాయి. 2.5 మీటర్స్ కన్నా ఎబోవ్ ఉందండి దుపట్టా స్టైలింగ్ అనేది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్, సో మస్లిన్ స్టైల్లో బాటమ్ అయితే తీసుకున్నాము. బ్లూ కలర్ కాంబినేషన్లోనే బాటమ్ వస్తుంది. Straight cut bottom. Medium to XXL sizes, just at 1499 అండి. మీకు ఇంత మంచి beautiful colour combination with digital ప్రింట్స్లో 1499 అనేది బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఫాస్ట్గా అయితే షోరూమ్స్ విజిట్ చేయండి, పర్చేస్ చేసుకోండి. హైదరాబాద్లో లేని వాళ్ళైతే no problem, video call facility through కానీ డిస్క్రిప్షన్లో గ్రూప్స్ ఉంటాయి, అందులో ఆల్రెడీ పోస్టింగ్స్ అయ్యే వచ్చి ఉంటాయి. ఇవన్నీ కూడా అక్కడ కూడా మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు. So happy shopping.